భద్రాద్రి జిల్లా ఇల్లందు 79వ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరిగింది. పోలీస్ స్టేషన్లో సిఐ సురేష్ జెండా ఆవిష్కరించగా, ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మరియు పలు సెంటర్లలో, యూనియన్లలో, కార్యాలయాలలో ఎమ్మెల్యే కోరం కనకయ్య స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎందరో త్యాగాల వలన మనకు స్వాతంత్రం వచ్చిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు, బలహీన, పేదల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుంది అని, అనేక సంక్షేమ పథకాలు, మహిళల కోసం అనేక పథకాలను ప్రభుత్వం కొనసాగిస్తూ రైతులు, నిరుపేదల అభ్యున్నతికి కృషి చేస్తుంది అని అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లో తీసుకువెళ్లేలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కృషి చేయాలి అని కోరారు.
అందరూ ఏదో బొట్టు పెట్టినా.
కార్పొరేటర్ చూస్తాను.
అయితే
తమ్ముడు.
అయిపోయింది.
రా.
ఉన్నాడు.
భారత స్వాతంత్ర దినం అనేది మన పూర్వీకులు మనకు సాధించి పెట్టినటువంటి ఒక గొప్ప వరం. ఎందుకంటే సుమారు 200 సంవత్సరాలు అంతకుముందు కూడా రాజులు, సామంత రాజులు పరిపాలించినటువంటి భారతదేశానికి మన స్వాతంత్ర సమరయోధులు, పెద్ద పెద్ద నాయకులు, జాతీయ నాయకులు లేకపోతే ప్రాంతీయ నాయకులు ఎంతోమంది పేరు కూడా తెలియకుండా దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం తమ ప్రాణాలను అర్పించి మనకి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. ఇంతకుముందు మనకి భారత రాజ్యాంగం కానీ, ఇంత స్వేచ్ఛ కానీ, ఇన్ని హక్కులు కానీ మనకు లేవు. వీటన్నింటినీ సాధించి పెట్టిన మన పూర్వీకులను మనం స్మరించుకుంటూ, వారు ఏదైతే దేన్ని ఉద్దేశించి అయితే మనకి స్వతంత్రాన్ని సాధించి పెట్టారో, దేశ భవిష్యత్తు కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ ఉన్నతి కోసం సాధించి పెట్టారో, దానికి ఒక మనం ఉద్యోగస్తులుగా మన వంతు బాధ్యత ప్రజాసేవలో 100% మనం ముందుండాలని, మీరందరూ ముందుంటారని, ఇల్లందు పోలీసును మంచి ఉన్నత స్థాయిలో ప్రతి ఒక్కరు ఆల్ వర్టికల్ ఆఫీసర్స్ కూడా కష్టపడి మన ఇల్లందు పోలీసుకు మంచి పేరు తీసుకొస్తారని ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అందరు ఫోటోకి వస్తారు, ఫోటోకి వస్తారు కాబట్టి అందరు జరగండి.
రౌండ్ తీయాలా?
కుక్కనాగేశ్వరరావు గారు, మెట్ల కృష్ణ గారు,
కొట్టే దేవుడు అట్టే కనిపిస్తాడు.
మహిళా అధ్యక్షుడు పత్తి స్వప్న గారు,
అధ్యక్షుడు కొట్టినట్టే
పద్మ గారు,
ఇష్టమే అది అంటే అయిపోతుంది, ఎందుకంటే ఫీల్ కాకుండా ఉంటారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की,
జై బల స్వతంత్ర భారత్ కు, మహాత్మా గాంధీ కి, జవహర్లాల్ నెహ్రూ కి, సుభాష్ చంద్ర బోసు కి, శ్రీమతి ఇందిరా గాంధీ కి జై బల స్వతంత్ర భారత్ కు.
महात्मा गांधी की।
అందరికీ స్వతంత్రం వచ్చి స్వేచ్ఛగా తెల్లదొరలు పాల్గొన్న తర్వాత మనకున్నటువంటి అన్ని రంగాల్లో ముందుకు పోవడానికి వచ్చినటువంటి రోజు ఇది. గొప్ప పండుగ ఇది మనకు భారతదేశమే కాదు, ఎల్లందు పట్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజును మనం ఎవరు కూడా మర్చిపోయినటువంటి రోజు ఇది. తెల్లదొరలు పాలదోలి స్వతంత్రాన్ని తెచ్చుకొని మన దేశంలో అప్పుడున్న నిర్బంధ పరిస్థితుల్లో ఎంతోమంది పోరాటం చేసి త్యాగాలు చేసిన తర్వాతనే ఈ 15th August అనేది మనకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం కూడా నిరంతర ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క ఎలాంటి ఇబ్బందులున్నా కూడా కార్యకర్తలను కూడా కలిసికట్టుగా ప్రజలకి మనకి ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా ప్రజలకు అందించే విధంగా ఈ సందర్భంగా మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి మంచి గొప్ప కార్యక్రమాలు, గొప్ప పథకాలు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం ఇది. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మహిళలు కూడా వారికి ఇచ్చినటువంటి స్వేచ్ఛని కాంగ్రెస్ పార్టీలో కాకుండా ఏ పార్టీ అయినటువంటి గొప్ప సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇలాంటి అవకాశం రావడం అనేది ఆ రోజు తెల్లదొరల్ని పారదోలిన తర్వాత వచ్చినటువంటి ఈ గొప్ప మన అవకాశంగా భావించాలి. ముఖ్యంగా రైతులను, అదేవిధంగా నిరుపేదలందరినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే మరి పేద ప్రజల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశం మొత్తంలో కూడా ప్రజల్ని రక్షించే పార్టీ ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే ప్రభుత్వం లేదు, వేరే పార్టీ లేదు. మరి ఆనాడు స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా మంది ప్రధానమంత్రులు చేశారు. వారితో పాటు ఇందిరాగాంధీ కూడా భారతదేశం ప్రధాని బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వారికి ఉన్నటువంటి గరీబ్ హఠావో గొప్ప నినాదంతో ముందుకు పోయి భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా కాపాడినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి మరొకసారి మీ అందరూ కూడా ఎల్లంద పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు, పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా 15th August శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
మిమ్మల్ని నేను లాయర్ అనుకుంటున్నాను, ప్రెస్ అనుకుంటున్నాను. ఎస్, ఎగ్జాక్ట్లీ. దూరం జరగండి. జనగణమన విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ.
జై బల స్వతంత్ర భారత్ కు.
India I love you.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల బంగ
तव शुभ नामे जागे, तव शुभ
అట్లరా, సైడ్ సైడ్ చేయండి, సైడ్ చేయండి, వచ్చేటోళ్ళకి సైడ్ చేయండి.
ఒకటి వదిలి ఒకటి గుంజు. అది పోలే గుంజు ఇప్పుడు. అది.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల బంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే.
బోలో స్వతంత్ర.
అన్న.
జరగాలి, అటు ఇటు జరగాలి వెనక్కి.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Utkal జల
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय हे।